Praise the lord. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి మహిమగల నామం పేరిట అనుదిన వాగ్దానంతో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరికి వందనాలు మరియు ఉదయకాలపు శుభాలు. ప్రతిరోజు ఉదయాన్నే ధ్యానిస్తున్న ఈ కొద్ది మాటలు రోజంతటికి మీకు ఆధ్యాత్మికంగా బలపరిచేవిగా ఉన్నాయని నమ్ముతూ ప్రతిరోజు వాక్యానుసారంగా సిద్ధపరిచి మేము ముందుంచుతున్నాం. అనుదిన వాగ్దానాల ద్వారా మనల్ని ఆదరిస్తున్న దేవునికి స్తోత్రాలు. నేడు కీర్తన ద్వారా ప్రభుని మహిమపరుద్దామా? మహిమను విడచి మహిలోకి దిగి వచ్చి మార్గముగా మారి మనిషిగా మార్చావు. మహినే నీవు మాధుర్యముగా మార్చి మాదిరి చూపి మరో రూపమిచ్చావు. మహిమలో నేను మహిమను పొందా మహిమగా మార్చింది నీ కృపా. మహిమలో నేను మహిమను పొందా మహిమగా మార్చింది నీ కృప. యేసయ్యా నీ కృప నాకు చాలయ్యా, నీ కృప లేనిదే నే బ్రతుకలేనయ్యా. యేసయ్యా నీ కృప నాకు చాలయ్యా, నీ కృప లేనిదే నేనుండలేనయ్యా. నీ కృప లేని క్షణము, నీ దయ లేని క్షణము నేను ఊహించలేను యేసయ్యా. నీ కృప లేని క్షణము, నీ దయ లేని క్షణము నేను ఊహించలేను యేసయ్యా. హల్లెలూయా. అవును, మన ప్రభువు కృపలేని క్షణము, ఆయన దయ చూపించలేని క్షణము మన బ్రతుకులోనే ఉండదు కదా. మనం ఏమై ఉన్నాము? ఆయన కృప అయి ఉన్నాము. ఆయన కృపలేనిదే మనము బ్రతుకలేము. ఆయన మన కొరకు మహిమను విడిచి లోకానికి దిగివచ్చి మార్గమై మనకు మన జీవితాలను మాధుర్యంగా మార్చారు. ఆయన మహిమలో మనకు కూడా స్థానాన్ని ఇచ్చారు. నేటి వాగ్దానం కీర్తనల గ్రంథం 78వ అధ్యాయం 12వ వచనంలో ఆఖరి మాట చదువుతున్నాను. ఆయన ఆశ్చర్య కార్యములను చేసెను. Praise the lord. దేవుడు ఆశ్చర్య కార్యాలు చేస్తాడా అంటే అవును, ఆయన ఆశ్చర్యకార్యాలు చేసేవాడు. ఆశ్చర్యకరుడు అని యెషయా భక్తుడు ప్రవచించాడు. యేసుప్రభువారు ఈ లోకంలో చేసిన ప్రతి కార్యము ఆశ్చర్యకార్యమే. మన దేవుడు ఆశ్చర్యకార్యాలు చేసేవాడు.
ప్రభువారు ఈ లోకంలో ఉన్నప్పుడు అనేకుల వ్యక్తుల జీవితాల్లో అనేకమైన ఆశ్చర్యకార్యాలు జరిగించారు. ఎవరు ఊహించనివి అద్భుతాలు వారి పట్ల చేశారు. ఆయన జీవితం కూడా ఆశ్చర్యపరిచేదే. ఈ లోకంలో ఎవరికీ లేనటువంటి మాదిరికరమైన ఆశ్చర్యపరిచే జీవితము యేసుప్రభు వారు కలిగి ఉన్నారు. అందువలనే నేటికి స్తుతించబడుతున్నారు. దేవుడు మన జీవితాల్లో అద్భుతాలు చేస్తాడా అనే సందేహం మనకు అక్కర్లేదు. ఆయన ఆశ్చర్యకార్యాలు ఆనాడు ఈనాడు చేయగల సమర్థుడు. అయితే నాటికి నేటికి పొందుకునే విశ్వాసం మనకు కావాలి. పరిపూర్ణమైన నమ్మిక మనం ఉంచాలి. ఐగుప్తులో ఉన్న ఇశ్రాయేలీలు కానానుకు నడిపించబడ్డారు. దేవుడు వారి పట్ల ఆశ్చర్యకార్యాలు చేశాడు. కారణం దేవుణ్ణి వారు వెంబడించడం వల్లనే. యేసు ప్రభువుని నీవు దేవునిగా కలిగి ఉంటే నీవు కూడా ఆయనను వెంబడించేవానిగా, ఆయన మీద విశ్వాసం ఉంచేవానిగా ఉంటే దేవుడు నీ పట్ల కూడా ఆశ్చర్యకార్యాలు జరిగిస్తాడు. ఇంకెప్పుడు నా జీవితంలో అద్భుతం అని వెయిట్ చేసి చేసి అలసిపోయారేమో. విశ్వాసం ఉంచండి. ఆశ్చర్యకరుడైన దేవుడు మీకున్నాడు. ఈరోజు వాగ్దానం చేస్తున్నాడు. ఏ విషయం గురించి అయితే అద్భుతం జరగాలని ఎదురుచూస్తున్నారు, ఆశ్చర్యకరుడైన నీ దేవుడు నీ పట్ల ఆ ఆశ్చర్యకార్యాన్ని జరిగించగల సమర్థుడు. ఈరోజంతా ఈ వాగ్దానం ఆధారంగా ప్రార్థించండి. ప్రార్థన. నమ్మకం గల మా తండ్రి, మాకు దయచేసిన వాగ్దానాన్ని బట్టి స్తోత్రాలు. మా బ్రతుకుల్లో ఆశ్చర్యకార్యాలు జరిగించడం ద్వారా మహిమ పొందుతున్న రీతిని బట్టి స్తోత్రాలు. మీ నామమునకు స్తుతులు చెల్లిస్తున్నాం. ఎవరైతే మా ప్రియులు మీ ద్వారా కార్యమును చూడాలని ఆశిస్తున్నారో వారి బ్రతుకుల్లో ఈ వాగ్దానాన్ని ఫలింపచేయండి, ఆశీర్వదించండి. వాగ్దాన ఫలింపును వారు అనుభవించే విశ్వాసాన్ని వారిలో కలిగించండి. యేసుక్రీస్తు వారి నామంలో అడుగుచున్నాను తండ్రి, amen. Have a blessed day. God bless you all and me as well. Thank you.